హలో ఎవ్రీవన్, ఈ బోటిని క్లీన్ చేయడం కంటే కట్ చేయడం కంటే వండటం చాలా సింపుల్. మనం ఆఫ్టర్నూన్కి ఈ కర్రీని తినాలనుకుంటే మార్నింగే తెచ్చిపెట్టేసుకోవాలి. ఎందుకంటే క్లీనింగ్కి, కటింగ్కి, వంట చేయడానికి చాలా టైం. ఇంతకు ముందు వీడియోలో క్లీనింగ్ ప్రాసెస్ చూసారు కదా, ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి మీరు.
ఫస్ట్ అయితే కట్ చేసుకున్న బోటిని స్టవ్ పైన పెట్టి వాటర్ పోసుకొని ఉప్పు పసుపు వేసి మళ్ళీ బాయిల్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల ఏంటంటే లోపల ఉన్న ఇంకేమైనా డస్ట్ ఉంటే అది కూడా పోతుంది. ఇప్పుడు నేనైతే ఈ కర్రీని కుక్కర్లో చేసుకుంటున్నాను, మీరు కావాలంటే కడాయిలో కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఆయిల్ పోసేసుకొని ఆయిల్ లైట్ గా వేడయ్యాక స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిపోయినాక ఇప్పుడు బోటిని వేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయినాక పసుపు, ఉప్పు, కారం, నేను ఇక్కడ మటన్ మసాలా కూడా వేసుకుంటాను. టేస్ట్ బెటర్ గా ఉండటం కోసం ఇందులో ఏంటంటే జీరా ధనియా పౌడర్ లో 2 వెల్లుల్లిపాయలు చితక్ కొట్టుకొని దంచుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ కూడా వేసాక ఒక 2 మినిట్స్ ఫ్రై చేయాలి. తర్వాత మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ పోసుకొని ఒక 2-3 విజిల్స్ ఉంచుకుంటే కుక్ అయిపోతుంది. ఎందుకంటే దీన్ని ఫస్ట్ నుంచి బాయిల్ చేస్తూనే ఉన్నాం కదా, సో 2-3 విజిల్స్ అయితే కుక్ అయిపోతుంది. నాకైతే కుక్ అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్ గా కొత్తిమీర యాడ్ చేసుకుంటే అయిపోతుంది.
ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే కొట్టేయండి. Bye bye.